AV NEWS కి స్వాగతం. హన్మకొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పులి రజనీకాంత్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన తొలి మలిదశ పోరు బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మంత్రి పదవిని సైతం రాజీనామా చేసిన నికార్సైన నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. కేసీఆర్, జయశంకర్లతో పాటు తెలంగాణ సమాజం కోసం జీవించిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని కీర్తించారు. తెలంగాణ మరియు బహుజన వర్గాల హక్కుల రాజ్యాధికారం కోసం పోరాడిన యోధులు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, వరంగల్ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బెట్టి శ్రీనివాస్, ఎండీ అఫ్జల్, మాజీ కార్పొరేటర్ మేకల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
కులానికి చెందిన స్వాతంత్ర సమరయోధుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. లక్ష్మణ్ బాపూజీ గారి గురించి చెప్పాలంటే చిన్న చరిత్ర కాదు. ఆనాటి మలిదశ తొలిదశ ఉద్యమంలో ఉద్యమ పాత్ర వహించి ఉద్యమంలో ఊపిరి పోసి ఊపిరిలో ఉన్న బీసీ నాయకుడు పద్మశాలి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మంత్రి అనే పదవిని కూడా పక్కకు పెట్టి నా ఉద్యమం, నా తెలంగాణ కావాలి, నా ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో ముందుండి నడిపించిన ఘనత కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది. మన బీసీల కోసం కూడా ఎన్నో త్యాగాలు చేసి బీసీలను ముందు వరుసలో ఉంచాలని చెప్పి మంత్రిని బీసీ ఎమ్మెల్యేలను చేయాలని, బీసీ నాయకత్వంలో ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో, బీసీలను ముందు నడపాలన్న ఉద్దేశంతో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసిన త్యాగాలు చెప్పుకుంటూ పోతే మామూలుగా ఉండదు. బీసీలు ఇప్పటికైనా మేలుకోవాల్సిన అవసరం ఉన్నది. బీసీల రాజ్యం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా ఈ మధ్యలో అందరూ కూడా బీసీలది కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం అని చెప్పి చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ తొమ్మిది పది నెలలు అవుతున్నది. ఇప్పటి వరకు మీ స్పందన లేదు. మీరు చేయాల్సిన బీసీ డిక్లరేషన్ తొందరగా ఈ యొక్క ఎన్నికలు, స్థానిక ఎన్నికల లోపే మీరు చేయాలని చెప్పని మేము కోరుకుంటూ జై బీసీ.